హాయ్ అండి, welcome to AV Reddy channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు దేశవ్యాప్తంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న జీడిఎస్ల, అంటే గ్రామీణ డాక్ సేవకులకు పోస్టల్ డైరెక్టరేట్ నిర్ణయించిన GDS conduct and engagement rules 31 ఉన్నాయి. వాటిలో రూల్ 3 గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా జీడిఎస్లకు rule 3A conduct engagement rule తెలుసుకుందాం. GDS ఉద్యోగి రోజుకు 5 గంటలకు మించి పని చేయకూడదు. జీడిఎస్లు 65 సంవత్సరములకు రిటైర్మెంట్ అవుతారు. జీడిఎస్లకు GDS ఉద్యోగము కంటే, ఉద్యోగంలో వచ్చే జీతము కంటే ఇతర ఆదాయ వనరులు కలిగి ఉండాలి. ప్రజా ప్రయోజనం లేదా పరిపాలన కారణాలతో జీడిఎస్ను ఇతర పోస్టులకు బదిలీ చేయవచ్చు. జీడిఎస్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను జీడిఎస్లు డిమాండ్ చేయలేరు. GDS ఉద్యోగి పోస్ట్ గ్రామం లేదా డెలివరీ పరిధిలో తప్పనిసరిగా నివాసం ఉండాలి. గ్రామీణ డాక్ సేవక్ బీపీఎం లేదా ప్రభుత్వం అందించే భవనంలో బ్రాంచ్ ఆఫీస్ ఉండాలి. జీడిఎస్లు బహుళ విధులు చేయడానికి అనుమతి ఉంది. GDS conduct and engagement rule 3B ruling తెలుసుకుందాం. ఈ రూలింగ్లో GDS ఉద్యోగం దరఖాస్తు చేసుకోవడానికి 18 సంవత్సరాలు నుంచి 40 సంవత్సరాలు లోపు వయసు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్లకు 5 సంవత్సరాలు సడలింపు, ఓబీసీ వారికి 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కు 10 నుంచి 15 సంవత్సరాలు, ఈడబ్ల్యూఎస్కు వయసులో సడలింపు లేదు, 10% రిజర్వేషన్ ఉంది. అలాగే రూల్ 3C ఏం చెప్తుందంటే 20 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన GDS స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయవచ్చు, లేదా ఆరోగ్య కారణాల వల్ల కూడా పదవీ విరమణ చేసే విధంగా రూల్ 3C చెప్తుంది. ఇవి రూల్ 3లో ఉన్న నిబంధనలు. ముఖ్యంగా రూల్ 3A 1, rule 3B 1, rule 3C 1 ఇందులో ఉన్నాయి. వీటిని మీకు వివరించడం జరిగింది. మరిన్ని జీడిఎస్ల rules రెగ్యులేషన్ వచ్చే వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, AV REDDY ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.